మధుసూదన సరస్వతి గారు, వారి వయసు 55, వృత్తి సీనియర్ ఇన్స్పెక్టర్, సహకార శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో చేస్తున్నారు. విద్య BSc, BL, MA జ్యోతిషం, MA psychology. నైపుణ్యం జ్యోతిషం, వాస్తు, సంఖ్యాశాస్త్రం, సాయితత్వ ప్రచారం. వీరు ప్రధానంగా రెమెడీస్ సింపుల్గా చెప్పడంలో అఖండమైన పేరు పొందారు. వీరి ప్రవృత్తి గ్రంథరచన, 200కు పైగా గ్రంథాలని సంకలనం చేశారు. జ్యోతిష భక్తి గ్రంథాలను కూడా వీరు రాశారు. వీరు కార్యాచరణ సాయి టీవీ, ఇతర యూట్యూబ్ ఛానల్స్లో ప్రసంగాలు చేస్తుంటారు. వీరికి ఇంతవరకు దైవజ్ఞరత్న, జ్యోతిష శిరోమణి, సింహపరాయణ సన్మానాలు మొదలైనవి జరిగాయి. వీరి కుటుంబ వివరాలు: భార్య సౌభాగ్యవతి సుజాతాదేవి, వీరికి ఇద్దరు పిల్లలు. వీరి ఉద్దేశం ఏంటంటే సమస్యలో ఉన్న వారికి సులభ నివారణ తెలియజేయడం అని వారు తెలియజేశారు. శ్రీ ఆదిపూడి వారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం.